హాయ్ అండి, నమస్తే. దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. కొంతమంది పచ్చ దోసకాయ అంటారు, కొంతమంది బుడంకాయ అంటుంటాం కదా. మేమైతే బుడంకాయ అంటుంటాం అనమాట. అది ఒకటి తీసుకున్నాను. పైన చెక్కు తీసేసి లోపల గింజలు తీసేసుకొని మా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో తగినన్ని శనక్కాయ పప్పులు వేసి మనం వేయించి పక్కన పెట్టేసుకుందాము. అందులోనే పచ్చిమిర్చి, టమోటా, మనకు ఆనియన్ వేసేసుకొని ఒక స్పూన్ అంత ఆయిల్ దాంట్లో మగ్గనిచ్చుకొని, మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసేసి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అలా ముందుగా వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులను గ్రైండ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకున్న పౌడర్లోనే ఇప్పుడు మనము పచ్చిమిర్చి, టమోటా ఇవి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ముందు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనము ముక్కలు వేసామనుకోండి, మనకు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇవి మెత్తగా కాకుండా కచ్చపచ్చగా ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్.